Hi friends, latest cricket news. ఈరోజు జరిగిన రెండో ఓడిఐలో ఉత్కంఠభరితమైన మ్యాచ్లో భారత మహిళా జట్టు విజయం సాధించింది. దక్షిణాఫ్రికా మహిళా జట్టును నాలుగు పరుగుల తేడాతో ఓడించి మూడు మ్యాచ్ల సిరీస్ను రెండు సున్నాతో ఆధిక్యంలో ఉన్నారు. మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా ఫిఫ్టీ ఓవర్స్లో త్రీ ట్వంటీ ఫైవ్ స్కోర్ చేసింది. దానికి సమాధానంగా దక్షిణాఫ్రికా జట్టు ఫిఫ్టీ ఓవర్స్లో త్రీ ట్వంటీ వన్ మాత్రమే చేయగలిగింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ స్టార్టింగ్లో చాలా నిదానంగా ఆడింది. పది ఓవర్లో కేవలం ఇరవై ఎనిమిది పరుగులు మాత్రమే చేయగలిగింది. దాని తర్వాత వచ్చిన స్మృతి మంధాన సౌత్ ఆఫ్రికా బౌలర్లపై విరుచుకుపడింది. మందానాతో కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ కూడా యాడ్ అవడంతో సౌత్ ఆఫ్రికా బౌలర్లకు చుక్కలు చూపించి మందానా, హర్మన్ ప్రీత్ కౌర్ సెంచరీలు కంప్లీట్ చేశారు. మందానా తను వరుసగా రెండు మ్యాచ్ల్లో రెండు సెంచరీలు పూర్తి చేసింది. దీంతో మొదటి భారతీయ మహిళా బ్యాట్స్మెన్గా నిలిచింది. మందానా నూట ఇరవై బంతులలో పద్దెనిమిది ఫోర్లు, రెండు సిక్సర్లతో నూట ముప్పై ఆరు పరుగులు చేయగా, హర్మన్ ప్రీత్ ఎనభై ఎనిమిది బంతుల్లో నూట మూడు పరుగులు చేసింది. సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్ కూడా బాగా బ్యాటింగ్ చేశారు. కెప్టెన్ లారా, మారిజన్ కాప్ సెంచరీలు చేశారు. సౌత్ ఆఫ్రికా విజయానికి చివరి ఓవర్లో పదకొండు పరుగులు చేయాల్సి ఉండగా పూజా వస్త్రాకర్ గుడ్ బౌలింగ్ వల్ల భారత్కి ఫోర్ రన్స్ విక్టరీ వచ్చింది. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా హర్మన్ ప్రీత్ కౌర్ను ప్రకటించారు.